సోమశిల రిజర్వాయర్ ఆప్రాన్ కాంట్రాక్టర్ పై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆదేశాలిచ్చారు. ఆయన సోమశిల రిజర్వాయర్ ఆప్రాన్ పనులను పరిశీలించారు. ఇప్పటి వరకు కాంట్రాక్టర్ సరిగా పనిచేయటం లేదని, ఇప్పటికీ నలభై వేల క్యూబిక్ మీటర్లు పనిచేయాల్సి ఉండగా రెండు వేల క్యూబిక్ మీటర్లు కూడా కాంట్రాక్టర్ పనిచేయలేదని, ఈ విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తానని ఆనం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తాళ్ళూరు గిరినాయుడు తదితరులు హాజరయ్యారు.
సమాచారాన్ని రేపు మధ్యాహ్నం లోపల ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి పంపించాలి. ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్తులో ఈ ప్రాజెక్టుకి ఎలాంటి ఇబ్బందికరం పరిస్థితి రాకూడదు, ఎలాంటి అవాంతరం రాకూడదు. ప్రాజెక్టు పూర్తి స్థాయిలో దీన్ని మనం భద్రపరచుకోవాలా, కాపాడుకోవాలని ఏకైక సంకల్పంతోనే మేము ఇవన్నీ కూడా చూడటం జరుగుతుంది. ఇవాళ ఎస్సీ గారు చెప్పారు, ఇక్కడ ఒక కెనాల్ ఉంది, ఆ కెనాల్లో కాంక్రీట్ వేయాలి. గతంలో ఇది డ్యా డ్యామేజ్ కాకముందు కొంత వేశారు, ఇప్పుడు ఒక మూడు వేలు నాలుగు వేల క్యూబిక్ మీటర్లు వేయాలి. వేయాలి అంటే నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళన్నింటినీ డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసి మూడు వేల క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేస్తే కొంతవరకు మనం ఆ ప్రాంతం వరకన్నా దాన్ని నిలబెట్టుకోవచ్చు అన్నారు. ఎన్ని రోజులు పడుతుందంటే పది నుంచి పదిహేను రోజులు పడుతుంది. మూడు వేల క్యూబిక్ మీటర్లకి పది నుంచి పదిహేను వేల పదిహేను రోజులు పడుతుంది. అది కూడా ముందు వాటర్ రిసీడ్ అవ్వాలి, దాన్ని డైవర్ట్ చేయాలి, దానికి ఒక అడ్డుగాడ కట్టాలి, అక్కడ కట్టి వాటర్ డైవర్ట్ చేయాలి. కాబట్టి ఇన్ని రకాల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఇమిడి ఉన్నాయి. ఇక్కడ పని చేస్తున్న కాంట్రాక్టర్లు అయితే ఏ మాత్రం కూడా బాధ్యత లేని పద్ధతుల్లో వాళ్ళు పనిచేస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క విషయాన్ని రేపు మళ్ళీ మా ఇంజనీరింగ్ అధికారులు, సోమశిల ప్రాజెక్ట్ అధికారులు, అలాగే జిల్లా కలెక్టర్తో పొద్దున్న సమావేశమై ఉన్న విషయాలన్నింటినీ ఈరోజు రాత్రికే సీఎం గారి కార్యాలయానికి చేరుస్తా. రేపు ఉదయం మాట్లాడి ఏమి చర్య తీసుకోవాలనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక ఆలోచన చేసి ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది.
ఖచ్చితంగా చేస్తామని జవాబు రావట్లేదు. మరి తీరా వరద వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు అప్పుడు ఎవరిని అడిగి ఏం చేయగలం మనం? ఎవరు మీ రెస్పాన్సిబిలిటీ అంటే ఎవరిది రెస్పాన్సిబిలిటీ లేదు. ఇటు అధికారులు ముందుకు రావట్లా, కాంట్రాక్టర్లు ముందుకు రావట్లా. మేము చాలా వరకు ప్రయత్నం చేసాం వాళ్ళ దగ్గర రాబట్టుదాం, పని చేద్దామని, వాళ్ళు సహకరించడం లేదని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు క్లియర్గా వాళ్ళ ముందే చెప్పమని ఎస్సీ గారు అడిగారు, జిల్లా కలెక్టర్ అడిగారు, సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు నేను వచ్చి ఎవరు బాధ్యులు, మీరు బాధ్యత తీసుకుంటారా అని మా ఎస్సీలను అడిగితే కాంట్రాక్టర్ యొక్క పోకడ చూశాక మేము బాధ్యత తీసుకోలేమనే పరిస్థితి వాళ్ళకి. కాబట్టి ఇది పరిస్థితి.
డైలీ ఐదు వందలు వేసినా కానీ ఆరు వేలు
వేలు ఇప్పుడు ఎంత వేసారు చెప్పండి?
ఇప్పుడంతా రెండు వేలు వేసినాడు సార్.
ఏమి మిగతా నాలుగు వేలు ఎందుకు ప్రోగ్రెస్ రావట్లేదు? మాకు మాకు ఒకటి చెప్పండి. ఇప్పుడు రెండు రకాలు ఉంటాయి ఇక్కడ. మీరు పని చేయలేకపోవడం ఒకటి, తర్వాత లేకుంటే మీరు పని చేయగలుగుతా ఉంటే డిపార్ట్మెంట్ సహకారం లేకుండా ఒకటి, లేదా ఇక్కడ పరిస్థితులు మాకు అనుకూలంగా లేవు, చేయలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పడం. ఈ రెండు మూడు విషయాల్లో అడిగారు. మొత్తం సాయి ప్రసాద్ పొద్దున్న మాతో మాట్లాడటంలో సార్ ఇచ్చే వాళ్ళు అడిగినవన్నీ క్లియర్ చేశాను నేను, అన్నీ ఇచ్చాము, ఇంకా వాళ్ళు వర్క్ చేయలేకపోతే నేనేం చేసేది, ఇంకా టర్మినేట్ చేసి వేరే వాళ్ళకన్నా ఏమంటారా అన్నాడు.
ఇచ్చేసినాం, అన్నీ ఇచ్చినాం సార్. చెప్పు ఏంటి?
నాకు తెలియదు అది మీ డిపార్ట్మెంట్ ఇష్యూ. సీఎం గారు వచ్చిన తర్వాత రోజు ఐదు వందల నుంచి ఏడు వందల వరకు వేస్తామని చెప్పారు. నాకు అది తెలియక నేను రాత్రి కలెక్టర్ని అడిగితే ఎంత సార్ వాళ్ళు హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కూడా వేసలేరు అన్నాడు ఆయన. ఏం మీరు ఎందుకు ట్రబుల్ ఏంటి, ఎవరి వల్ల ట్రబుల్ చెప్పండి?
ట్రబుల్ ఏం లేదు సార్, ప్లాంట్ కొంచెం ఆగి ఉండింది సార్. అది కొంచెం రెక్టిఫికేషన్ చేసుకున్నాక టైం పట్టింది సార్. ఇంక నుంచి కంటిన్యూగా ఆగకుండా మేము త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ దాకా మ్యాక్సిమం వేస్తాం వేస్తాం సార్ డైలీ.
ఈరోజు ఫోర్ హండ్రెడ్ వస్తుంది సార్ ఈరోజు.
మీ మీకు ఈ సీజన్లో ఎంత వేస్తారు సాయి ప్రసాద్కి?
ఈ సీజన్లో మనం మొత్తం అంత పదహైదు వేలు దాకా వేసుకుంటామని చెప్పాం సార్. ఈ మనకు అక్టోబర్ వరకు ఫిఫ్టీన్త్ వరకు.
అక్టోబర్ పదిహేనుకి, ఈ సెప్టెంబర్ అక్టోబర్ అక్టోబర్ ఒకటికే పదిహేను పదిహేను అక్టోబర్ పదిహేనుకి అంటే ఇంకా నలభై ఐదు రోజులు ఉంది.
అవును సార్, పదహైదు. అవును సార్, పదిహేను సార్. అవును సార్, అవును సార్, అవును సార్,
ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఎన్ని వేల క్యూబిక్ మీటర్లు వేస్తారు? ఇప్పుడు ఇప్పుడు మీరు రెండు వేలు వేస్తారు, ఆరు వేలు వేయాల్సింది రెండు వేలు వేస్తారు.
అవును సార్.
ఇంకా
ఇంకా మనకు అంటే సార్ కంటిన్యూ డైలీ ఐదు వందల క్యూబులు తక్కువ లేకుండా వేయాలి సార్. అది వేస్తే నెలకు మనకు సుమారుగా అవుతుంది సార్. నెలలోనే మనకు పదహైదు వేలు దాకా వస్తుంది సార్ వన్ మంత్కి. అది సార్. మనం ఒకవేళ ఆరు సండేస్ తీసేసుకున్నా.
ప్లాంట్ కంటిన్యూ లెక్క వచ్చింది సార్.
ఏ ఏ?